కాళ్ళు కాలుతాయి మీకే, నాకేంలే. వచ్చానమ్మా వచ్చానమ్మా పాడుకుంటా బండి. సెంటర్లో కాలుతుంది ఇట్రా. ఓ సెంటర్లో కాలుతుంది ఇట్రా.
వన్ వన్ లైనేనా? పాండి పాండి. రే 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 ఊరికే కొట్టాక ఛార్జింగ్ లేదు, ఆఫ్ చేయి. బాగున్నాక బాగున్నాక.
బాగా తలకాయలు బాగుండాలా?
కిటేనా తలకాయ బాగా పెట్టు, ఏందది?
నా అట్లే ఉన్నా రెడీ.
యాన.
నా అందరు రెడీ, స్మైల్. అందరు రెడీ కా, స్మైల్ ఫేస్ కా. నా నా స్మైల్ నా కా, అందరు రెడీ కా. ఇట్లా చక్కగా తిరుగు నా దిక్కు. ఆ, దో దగ్గర నా పద్మాక.
జై జై వాసవాంబ. కడప జిల్లా కమలాపురం గ్రామంలో ఆర్యవైశ్య సభ్యులందరూ కలిసి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా అమ్మవారిని శరన్నవరాత్రి ఉత్సవాలకి రామాలయం దగ్గర నుంచి మహిళా మండలి సభ్యులందరూ పూజా ద్రవ్యాలతో ఆహ్వానం పలుకుతూ అమ్మవార్షాలకి పిలుచుకొని వచ్చినాము. ఈ దసరా పది రోజులు అమ్మవారికి ఉదయం పూజలు, సాయంకాలం అలంకారములు, మహిళా మండలి వారు పెట్టే గేమ్స్, క్విజులతో పాటు అంగరంగ వైభవంగా చేయగలుగుతున్నాము. అందరికీ ధన్యవాదాలు. అందరూ ఆహ్వానితులు.
జై వాసవి కన్యకా పరమేశ్వర మాతాకి జై. ఈ యొక్క కడప జిల్లా కమలాపురం గ్రామంలో వేయించి ఉన్న వేయించేసి ఉన్నటువంటి ఈ యొక్క వాసవి కన్యకా పరమేశ్వరి మాత యొక్క దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు క్రోధినామ సంవత్సరము అంటే అమ్మవారి పునఃప్రతిష్ఠ చేసి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. పద్నాలుగవ సంవత్సరమున ఈ యొక్క అమ్మవారి యొక్క దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు పాడ్యమి రోజు అమ్మవారికి దీక్షాబంధనాదేవి అలంకారము, అనగా అమ్మవారు ఈ యొక్క నవరాత్రుల రోజు దీక్షలో కూర్చొని అమ్మవారికి గణపతి పూజ, పుణ్యావాసనము, పంచగవ్య ప్రార్థన, తదుపరి ఈ యొక్క అంకురార్పణ కార్యక్రమాలతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. అమ్మవారికి ప్రతిరోజు కూడా దేవి సప్తశతి పారాయణము, తరువాత అమ్మవారి లలితా సహస్రనామ కుంకుమార్చన, శ్రీచక్రార్చన, శ్రీ పరమేశ్వరుడికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములతో ప్రతిరోజు కూడా మహర్నవమి వరకు అమ్మవారి యొక్క సప్తశతి పారాయణాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించి మహర్నవమి రోజు అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది కలౌ చండీ వినాయకౌ అంటే ఈ యొక్క కలికాలములో చండీ వినాయకుడు ఇచ్చినటువంటి ఫలితములను ఎవ్వరు ఇవ్వరని శాస్త్ర ప్రసిద్ధి అన్నమాట. ఆ ప్రసిద్ధిని అనుసరించి అమ్మవారికి సప్తశతి చండీ హోమాది కార్యక్రమము, పూర్ణాహుతి, విజయదశమి రోజు అమ్మవారి కలశ ఉద్వాసన, అవభృత స్నానము, శమీ దర్శనము, గ్రామోత్సవ కార్యక్రమాలతో ఈ యొక్క కమలాపురం ఆర్యవైశ్య పుర ప్రముఖుల చేత అందరి చేత కూడా అత్యంత వైభవపేతంగా ఉన్నటువంటి ఈ యొక్క స్వాములు అందరము కూడా కలిసి శక్తి కొలది అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు అందరికీ వర్ధిల్లి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.